జనగామ జిల్లా అరవై ఏడవ సంవత్సరాల వార్షికోత్సవం జనగాం జిల్లాలోని మరి జరుపుకుంటా ఉన్నాం. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, యాభై ఏడులో పుట్టిన సంఘం ఇప్పటికీ అరవై ఏడు సంవత్సరాలు ముగించుకొని మరి ఈరోజు రాష్ట్రంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. తర్వాత జిల్లాలలో కూడా ఈ వార్షికోత్సవ కార్యక్రమాలు జరుపుతా ఉన్నాం. ఇందులోని సంఘం పుట్టి అరవై ఏడు సంవ అరవై ఏడు సంవత్సరాల సందర్భంగా ఈరోజు అప్పటి నుంచే మరి గీతా కార్మికుల హక్కులు ఏం సాధించినాం ఇప్పటి వరకు, రాబోయే రోజులలో కూడా మన హక్కుల కోసం పోరాటం చేయడం కోసం సిద్ధమై ఈరోజు మరి అక్కడ చర్చించడం జరుగుతుంది. అందులో కూడా మరి ఈ ప్రభుత్వం గీతా కార్మికుల కోసం మాకు మోపేళ్ళు ఇస్తా అని చెప్పారు, అవి కూడా ఇవ్వాలని చెప్పేసి ఐదు వందల అరవై జియో ప్రకారం ప్రతి గ్రామానికి ఐదు ఎకరాల భూమి ఇవ్వాలని చెప్పేసి ఎక్రేషియో కూడా మరి ఇప్పుడు ఐదు లక్షలు ఇస్తా ఉన్నారు, అది కూడా పది లక్షలు ఇవ్వాలని చెప్పేసి మరి గీతా కార్మికులకు యాభై సంవత్సరాలు దాటిన తర్వాత వృత్తి ఏ పెన్షన్ ఇస్తూ ఉన్నారు, అది కూడా ఐదు వేలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఇరవై రెండు డిమాండ్లతోనే మరి ఈ కలుగీత కార్మిక సంఘం ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నది. ముప్పయో తారీఖు నాడు జనగాంలో జరిగే ఈ వార్షికోత్సవాన్ని అందరు విజయవంతం, అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం.
జనగాంలో అరవై ఏడవ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు మరి గౌడన్నలందరూ ముక్త కంఠంతో అధిక సంఖ్యలో స్టేషన్ ఘన్పూర్ మండలం నుంచి మరి అధిక సంఖ్యలో పాల్గొని ఆ సభను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
గీత కార్మిక సంఘం గౌడుల ఐక్యత, గౌడుల ఐక్యత జయప్రదం చేయాలి.
జై
జనగాం మీటింగ్.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి. గౌడన్నల ఐక్యత, గౌడన్నల ఐక్యత, గౌడన్నల ఐక్యత.
మాకు రెండు మూడు కావాలి కదా.